ఒక స్త్రీ పన్నెండేళ్లుగా రక్తస్రావం వ్యాధితో బాధపడుతూ అనేక మంది వైద్యులను కలుసుకుని తాను కలిగి ఉన్నంత ధనం ఖర్చు చేసినప్పటికీ ఏ విధంగానూ నయం కాక మరింతగా బాధపడుతూనే ఉండింది. ఆమె యేసు గురించి విని జనసమూహంలో నుండి వచ్చి ఆయన వెనుక నుండి ఆయన వస్త్రపు అంచును తాకింది. తాను యేసును తాకిన వెంటనే తన రక్తస్రావం ఆగిపోయినట్టు ఆమెకు అనిపించింది. అప్పుడు యేసు, నన్ను ఎవరు తాకారు అని అడిగాడు. అందరినీ చూశాక పేతురు మరియు ఆయనతో ఉన్న ఇతర శిష్యులు, గురువా, ఇక్కడ జనసమూహం మిమ్మల్ని తోసుకుంటూ ఉంది కదా, మరి మీరు నన్ను ఎవరు తాకారు అని ఎందుకు కాని యేసు, ఎవరైనా నన్ను తాకారు, నాకు శక్తి వెలువడినట్టు నాకు అనిపిస్తోంది అని చెప్పారు. ఆమె భయంతో వణుకుతూ వచ్చి యేసు ముందు మోకాళ్ల మీద పడి తన వ్యాధి ఎలా స్వస్థత పొందిందో అందరికీ తెలిపింది. దాన్ని చూసిన యేసు ప్రేమగా ఆమెకు, కూతురా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచింది, సమాధానంగా వెళ్ళు అని చెప్పారు.
ఈ సంఘటన ద్వారా మనం విశ్వాసానికి ఉన్న శక్తిని, యేసు ప్రేమను, స్వస్థతను గ్రహించవచ్చు.